వాయిస్ తీసుకుంటాను. విజువల్స్ పంపిస్తాను. విజువల్స్.
ఈరోజు బుల్లయ్య కాలేజ్ మరియు Centre for Excellence in Maritime Studies and Ship Building మధ్య ఒక MOU sign చేయడానికి సందర్భంగా ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. దీని మెయిన్ హైలైట్ ఏంటి అంటే, సెంటర్ ఫర్ మ్యారిటైమ్ వీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెందినటువంటి సంస్థ. అనేక రకాలైనటువంటి ల్యాబ్ ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా ఒక 100 కోట్ల ఇన్వెస్ట్మెంట్ తోటి విశాఖపట్నంలోను బాంబేలోనూ ఉన్నారు. ఎంతోమంది స్టూడెంట్స్ని ప్రస్తుతం ట్రైన్ చేస్తూ ఉన్నారు. వారు ప్రత్యేకంగా బుల్లయ్య కాలేజ్తో ఒక అగ్రిమెంట్ పెట్టుకుని ఇది మన పిల్లలకు కూడా ఇక్కడ తీసుకొచ్చేటువంటి ఏర్పాటు. దాంతోపాటు ఊరు మధ్యలో ఉన్నాం కాబట్టి ఏ కాలేజ్ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ఈ కోర్సెస్ అన్నీ కూడా అందరికీ కూడా విశాఖపట్నంలో మెయిన్లీ అవైలబుల్ కావాలనే కోరికతోటి ఈరోజు MOU enter అవుతున్నాం. దీంట్లో ప్రత్యేకమైన స్పెషాలిటీ ఏంటంటే, ఇంజనీరింగ్ స్టూడెంట్స్కే కాకుండా కామర్స్ ఇటువంటి స్టూడెంట్స్కి కూడా లాజిస్టిక్స్ ఏరియాలో కూడా ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఏర్పాటు జరుగుతుంది. ఈ ఇంజనీరింగ్లో మాత్రం కొంచెం అడ్వాన్స్ కాన్సెప్ట్స్, ఈ రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంతోపాటు ఈ క్యాడ్ క్యామ్ అంటే డిజైన్ సాఫ్ట్వేర్, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఎక్స్పర్టీస్ వీరితో ఉండడంతో ఈరోజు మనతో పంచుకోవడం వారికి ముందుకు రావడం మనకు సంతోషం. ఈ సందర్భంగా వారి CEO అయినటువంటి సేతుమాధవన్ గారు, వారి CEO అయినటువంటి కమాండర్ గోపీకృష్ణ గారు ఇక్కడ ఉన్నారు. వారు కూడా వారి విషయం ఏమైనా చెప్తారు మీరు.
నేను Centre of Excellence Maritime and Ship Building, మన Government of India Ministry of Port Shipping and Waterways వాళ్ళు సెటప్ చేసిన హై ఎండ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్ను. ఇక్కడ మా CEO గారు కె సేతుమాధవన్ గారు, సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ మధు సారు, అందరం కలిసి టుడే ఒక చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన ఘట్టంకి వచ్చాం. అదేంటంటే CEMS Bullayya college కలిపి ఒక MOU sign చేస్తున్నామండి. CEMS ఇంతవరకు ఒక 6 సంవత్సరాలు అయింది సెటప్ చేసి. 13,000 మంది స్టూడెంట్స్ని ఇప్పటికే మేము ఒక మంచి ఉపాధి మార్గంలో పెట్టగలిగాం. వాళ్ళందరికీ అవసరమైన ఇండస్ట్రీ 4.0 స్కిల్స్ మీద మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఎంప్లాయబిలిటీ వాళ్ళలో ఉన్న పొటెన్షియల్ ఇంప్రూవ్ చేసి వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగాం. మా CEMS training speciality ఏంటంటే లేటెస్ట్ ఇండస్ట్రీ 4.0 టెక్నాలజీస్తో పాటు విద్యార్థులకు అవసరమైన యాటిట్యూడ్, పర్సనాలిటీ డెవలప్మెంట్ వీటి మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తామండి. 50% కంటే ఎక్కువ దాని మీద కాన్సన్ట్రేట్ చేసి పిల్లలు వాళ్ళ మట్టుకు వాళ్ళే రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యి చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తూ డిబేట్స్, ఓపెన్గా కాన్ఫిడెన్స్ లెవెల్, వాళ్ళకి ఉద్యోగం పట్ల అండ్ చదువు పట్ల ఉన్న ఇంట్రెస్ట్ పెంచడానికి మా కోర్సెస్ డిజైన్ చేసి ఉన్నాయి. సో ఇవి చాలా సక్సెస్ఫుల్గా we are able to do. మా టైర్ 2, టైర్ 3 కాలేజెస్ పిల్లలు చాలా లో బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పిల్లలు కూడా బాగా షైన్ అవుతున్నారు ఇప్పుడు. ఈ మధ్యనే we could place almost 100 స్టూడెంట్స్ని మంచి మంచి జాబ్స్లో ప్లేస్ చేయగలిగాం. టెక్నికల్ స్టూడెంట్స్ మా దగ్గర టెక్నికల్ కోర్సెస్తో పాటు లాజిస్టిక్స్ కోర్సెస్ కూడా ఉన్నాయి. లాజిస్టిక్ కోర్సెస్ అన్ని బ్రాంచెస్కి అంటే BA, BCom, BSc, BBA వీళ్ళందరికీ కూడా పనికొస్తున్నాయి. లాజిస్టిక్స్ సెక్టర్ చాలా బాగా డెవలప్ అవుతుంది మన కంట్రీలో, చాలా జాబ్స్ రిక్వైర్మెంట్ ఉంది. ఆ ట్రైనింగ్ కూడా మేము బుల్లయ్య కాలేజ్తో పాటు ఇంజనీరింగ్తో పాటు అవి ఎక్కువగా స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. మేము బుల్లయ్య కాలేజ్ మేనేజ్మెంట్కి చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాం, కృతజ్ఞత ఉన్నాం. ఎందుకంటే ఇంత మంచి సెంటర్లో మనకి ఒక ఫెసిలిటీ ఇచ్చారు టు do this programme. ఇది చాలా యూస్ఫుల్, బుల్లయ్య కాలేజ్ స్టూడెంట్సే కాదు అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుందని మాకు కంప్లీట్ నమ్మకం ఉంది. సో దీని అందరికీ మేము పర్టికులర్గా డాక్టర్ మధు సార్కి will be very grateful to him. We thank him from the bottom of our hearts because ఈ గవర్నమెంట్ ఉద్దేశం ఏంటంటే మ్యాక్సిమం స్టూడెంట్స్కి ఇది రీచ్ అవ్వాలని. మా సెంటర్ స్టూడెంట్స్తో పాటు వర్కింగ్ ఫోర్స్, వర్కింగ్ ఎంప్లాయీస్ కూడా మేము చాలా హై స్కిల్స్లో ట్రైనింగ్ ఇస్తామండి. Like dockyard, navy, air force, army అందరూ కూడా వచ్చి మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటారు. సో ఇది అన్ని విధాలుగా అందరికీ పనికొస్తుందని మా ఉద్దేశం. And once again we thank management of Bullayya College for giving us this opportunity.
Take this opportunity to thank the secretary and the management of Bullayya College for helping us in entering into an MOU with Bullayya College and CEMS. And this relationship is going to help the students be getting more employable skills along with the whatever they are getting in the colleges. Other than that, we will be giving them a shape them towards the employable skills, which is very critical in this MOU. And we are very thrilled and we are happy to work along with the Bullayya College management and the engineering college and the arts college, science college. So this will help the students of Visakhapatnam to shape their futures. Thanks.